బ్రో వాస్తవానికి దగ్గరగా ఉంది బ్రో ఆ రోజుల్లో రజాకారులు చేసిన ఆకృత్యాలని కళ్ళ కట్టినట్టు చూపించారు బ్రో ఏటా సత్యనారాయణ గారు కానీ తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ మనకు ఆ రోజులు ఆయన చేసిన కృషిని మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది బ్రో అంటే పటేల్ వ్యవస్థ కానీ రెడ్లు కానీ ఆ రోజుల్లో ఎలా ఎలా ఉండేది గ్రామాలలో గ్రామాల పరిస్థితి ఎలా ఉండేది ఒక్కసారి మన వందే మార్ మాతరం అని అనుకుంటే మన భారతదేశాన్ని ఎలా మార్చొచ్చు అనేది చూపించారు తర్వాత నైజాం రాజులు చేసిన కొంత కొన్ని పనులు పనులైతే ఆయన కళ్ళ కట్టినట్టు చూపించారు బ్రో నిజంగా యాడ సత్యనారాయణ గారు అసలు ఓ రేంజ్లో చేశారు బ్రో ఆ రోజుల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎలా అయితే మన రజాకారుల నుండి విముక్తి పొందించాడు ఈరోజు ఆ అదే రజాకారుల బాధ్యతలను కొంచెం దాన్ని చిత్రీకరించేందుకు ఆ గట్చున్న ప్రొడ్యూసర్ గుడు నారాయణ రెడ్డి గారికి యాడ్సప్ బ్రో అనుసయ గారు అసలు మనం చూసాము అప్పుడు ఆడియో లాంచ్ అప్పుడు కానీ టీచర్ అప్పుడు కానీ కళ్ళ కళ్ళ కట్టినట్టు అనిపించా అంటే వాళ్ళ నాన్నగారు కూడా ఏదో రజాకారుల బాధితులని కానీ ఇప్పుడు నిజంగా మన సెంట్రల్లో బీజేపీ ఉన్నంత వరకు రజాకారులు ఇంకా పుట్టారు బ్రో ఖచ్చితంగా ఆ రోజుల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ రోజు మన భారతదేశానికి మోదీ గారు అట్లాగే ఉన్నారు తర్వాత అమిత్ షా గారు అలా ఉన్నారు ఇంకా రజాకారు అనేటోళ్ళు మనం చూడలేము మా జనరేషన్ ముందైతే చూసిరు కానీ మన జనరేషన్ వాళ్ళైతే చూడడానికి చాలా మంది తెలంగాణ ఖచ్చితంగా తెలంగాణని కాదు ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర కాదు ప్రతి భారతీయుడు ఖచ్చితంగా చూడవలసిన సినిమా అయితే రజాకారు చరిత్ర అనేది తెలుసుకోవాలి చరిత్రని ఖచ్చితంగా ఈ రోజుల్లో పిల్లలకి తెలియాలి ఒక్కోడు ఎన్నెన్నో ఆకృత్యాలు చేసినప్పుడు అట్లీస్ట్ స్కూల్లో పిల్లోడు టీచర్ కొడితే కూడా అట్లీస్ట్ దాన్ని ఎందుకు కొట్టామని ప్రశ్నించలేని ఈ ఈరోజు ఉన్నాము తర్వాత ఇంకా చూసినా పోయినసారి ప్రభుత్వాలు కూడా సినిమా నాపే పరిస్థితి తీసుకొచ్చిందంటే దానిలో ఎంత ఖర్చు ఉన్న మనం గుర్తించాలి బ్రో ఇంద్రజా గారు కానీ అనసూయ గారు ప్రతి ఒక్కరు బ్రో ఒక్కరని కాదు తర్వాత దానిలో మెయిన్ లీడు రాజిరెడ్డి అని కానీ తర్వాత కొంతమంది రెడ్ల గురించి కానీ పటేల్ వ్యవస్థను కానీ తీసుకొచ్చారు ఒకళ్ళ జనాలు గ్రౌండ్ లెవెల్లో గ్రామస్తులు కానీ ఒక తిరగబడితే ఖచ్చితంగా దాని సంగతి దాని ప్రభావం ఎంతవరకు ఉంటుంది కానీ బాగా చూపించారు బ్రో ఇంకోటి రాను రోజులు ఎలక్షన్లు వస్తున్నాయి కదా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అలాంటి రజాకారుల మైండ్ సెట్లో ఉన్న నాయకులందరికీ ఒక్కొక్కళ్ళు మీ ఓటుతో సమాధానం చెప్పండి ఖచ్చితంగా సినిమాని ప్రతి ఒక్కరు చూడండి అంటే ఆడవాళ్ళకు అక్కలకు చెప్తున్నా మీరు బస్సులో పోయి అంటే ఛాయ్ తాగడానికి వచ్చినా అని చెప్పి బస్సులు తిరుగుతున్నారు కదా ఫ్రీ బస్సులు ఇచ్చి ఖచ్చితంగా పల్లెటూరులో కానీ ఎవరు కానీ ఫ్రీ బస్సులో తిరిగే బదులు ఈ సినిమాకి వచ్చి అంటే కొంతమంది చెప్తున్నారు అంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది కదా నేను ఓల్డ్ చీర కట్టుకోవడానికి పోయినా చాయ్ తాగడానికి పోయినా ఇలాంటి సినిమాని చూడండి ఖచ్చితంగా ఇలాంటి సినిమా చిన్న పిల్లలు మంచి మెసేజ్ ఉంది సినిమాలో ప్రతి సీన్స్ గూజ్ బంబ్జ్ అండి ప్రతి షార్ట్స్ ఎలివేషన్ అంటే మంచి యాక్టర్లను పెట్టారు ఆ యాక్టర్ దగ్గర క్యారెక్టర్ కానీ నిజంగా చాలా బాగుంది నిజంగా అని అంటున్నాను కదా ఎవరైనా కానీ మోడీ ఉన్నంత వరకు మన ఇండియాని ఎవ్వడేం వీకలే ఎవ్వ అంటే అంటే ఎట్లా అంటే అటాక్ చేయడం కానీ ఎట్లాంటి అలాంటి విషయంలో మన నరేంద్ర మోడీ గారు పక్క అటాక్ ఆ విషయంలో ఉంటారు ఈ సినిమా ఏంటంటే ప్రతి విలేజ్లో కానీ పల్లెటూర్లలో కానీ ప్రతి ఒక్కళ్ళు చూడాలి తెలవాలి అసలు అంటే రజాకారులు అప్పుడు ఏం జరిగింది అనేది చాలామందికి తెలియదు హైదరాబాద్లో ఇలాంటి యుద్ధం జరిగింది అనేది కొంతమంది ఇప్పుడు జనరేషన్కి తెలియదు అలాంటి జనరేషన్ ఖచ్చితంగా ఈ సినిమా చూస్తే మీకు తెలుస్తుంది అంటే మన హైదరాబాద్ ఎలా ఉండదు ఎలా ఫైట్ చేశారు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏం చేశారు అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది పుస్తకాల్లో కొన్ని ఉన్నాయి బట్ ఇలాంటి సినిమా తీయడం అనేది గట్సు అది కూడా ఎవ్వరిని కించపరచకుండా నిజాన్ని నిజంగా చూపించడం అనేది గ్రేట్ నిజంగా డైరెక్టర్ గారికి అయితే హ్యాచ్అప్ ప్రతి ఎలివేషన్ అంటే ఒక పెద్ద సినిమాకైతే ఎలాంటి ఎలివేషన్ ఉంటే బీజిఎం కానీ సాంగ్స్ కానీ ఎమోషన్స్ కానీ కొన్ని సీన్లలో ఏడ్ వస్తుంది ఎమోషన్ అన్ని దీంట్లో ఉన్నాయి ఖచ్చితంగా ప్రతి ఒక్క పిల్లలు కానీ ఫ్యామిలీ విలేజ్లలో కూడా రైతులు కానీ ఎవరైనా తిరగబడితే ఎలా ఉంటది అనేది దీనిలో చూపించారు నేను నిజంగా చెప్తున్నా ఉన్నది నిజం చెప్పడానికి ఆపడానికి ఎందుకు బ్రో అంటే దీన్ని ప్రయత్నించు బట్ సినిమా చూసిన తర్వాత ఎవరైతే ఆపాలనుకున్నారో వాళ్ళే మాట్లాడతారు ఖచ్చితంగా మాట్లాడతారు ఇది అందరు జనాలు చూడాలి ఖచ్చితంగా ఫ్రీ బస్సు అనవసరంగా వాడుకుంటారు ఇలాంటి మంచి మెసేజ్ ఉన్న సినిమా వెళ్ళి చూడండి ఇలా రా గడ్డ మీద మాత్రం బా కన్నీళ్ళు వచ్చేసానండి రజాకర్ మూవీ ఆ ఇప్పుడున్న జనరేషన్కి చాలామంది చాలా మంది రజాకర్స్ అనేది తెలియదండి చాలా సుభిం డైరెక్టర్కి గట్స్ అనేది చాలా సుభబ్బండి ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండి డైరెక్షన్ అండి సాంగ్స్ అండి ఆ ఎమో ఎమోషనల్ బాబా పిచ్చి లేచిందండి అలాగే ఇంద్రజా క్యా క్యారెక్టర్ ఉన్న పది నిమిషాలు మాత్రం పిచ్చెక్కిచ్చింది ఇప్పుడున్న జనరేషన్ మాత్రం రజాకర్ మూవీ చూడాలండి హ్యాట్స్ ఆఫ్ రజాకర్ అదొకటి ముస్లిమ్స్ అనేది అది హిందుత్వం అనేది ఎవరికి ఇబ్బంది లేకుండా రజాకర్స్ ఉన్నారా అనేది నాకు తెలియదు లేదు ఈ మూవీ చూశాక నాకు తెలిసింది మనకు స్వాతంత్రం వచ్చిన హైదరాబాద్కి తర్వాత హైదరాబాద్కి స్వాతంత్రం వచ్చింది అనేది నాకు ఇప్పుడు తెలిసింది నాకు ఇంతవరకు ఈ అనేది తెలియదు చాలా సూపర్ రజాకర్ మూవీ మాత్రం హ్యాట్స్ అప్ అండి చాలా బాగుంది సినిమా సూపర్ ఉంది ఆ సినిమా మామూలుగా నాకైతే చాలా బాగా నచ్చింది దాంట్లో కొన్ని కొన్ని ఎంట్రీస్ ఉంటాయి రాజరెడ్డి కావచ్చు బాబీ సింహ యాక్టింగ్ సూపర్ చాలా ఉన్నాయి చాలా ఎంట్రీస్ ఉన్నాయి సూపర్ ఉన్నాయి ఒక్కో క్యారెక్టర్ మాత్రం అసలు చాలా న్యాచురల్గా ఉన్నాయి నాకు మాత్రం పిచ్చ పిచ్చగా సార్ ఇంకో రెండు సార్లు కూడా అసలు యాట సత్యనారాయణ డైరెక్షన్ అసలు మామూలు కాదు చాలా గడ్స్ ఉండాలి అది సీజీఐ ఎఫెక్ట్స్ ఉన్నాయి లైక్ ఏంటంటే అవి మన ఆయిల్ మన ట్యాంకర్స్ ఉంటాయి కదా బాంబు ట్యాంకర్స్ అవి చాలా న్యాచురల్గా ఉన్నాయి సీజీఐ ఎఫెక్ట్లు మాత్రం సూపర్ ఉన్నాయి బాగా నచ్చింది నాకైతే ఇంద్రజా మేడం అసలు సూపర్ ఎంట్రీ ఫైట్స్ ప్రేమ గారు కూడా ఒక ఫైట్ ఉంది లైక్ నాగాల్ ఉంటుంది నాగాల్ ఇట్లా పైకి బాగుంది సూపర్ ఉంది రిస్క్ లేదు వాళ్ళని పెట్టుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఉన్నది ఎందుకంటే యాక్టింగ్ అనేది కదా సూపర్ ఉంది దీనిలో దీంట్లో చాలా బాగున్నాయి తిరుమలగిరి ఖైదీ కారాగారాలు కానీ లేకపోతే బొల్లారం కంటోన్మెంట్ ఏరియా ఉంది కదా అవి కానీ చాలా బాగా చూపించారు చాలా న్యాచురల్గా ఉంది భయ్య సినిమా మాత్రం సూపరు సిజిఐ ఉంది అక్కడ తెలంగాణ ప్రతి ఒక్కళ్ళు చూడాల్సింది ఈవెన్ దో అందరు చూసినా చాలా బాగుంటుంది సినిమా నాకు మాత్రం నచ్చింది భయ్య అన్న వందే మాతరం ఫస్ట్ నేను అందరికీ జోహార్లు చెప్తా నేను ఎవరైతే తెలంగాణ గురించి పసి పిల్లలు ఆడబిడ్డలు ముస్లింలు దాంతో ప్రాణాలు వదిలించు ఫస్ట్ వాళ్ళకు వందే మాత్రం చెప్తాను వాళ్ళ చెప్తాను జే తెలంగాణ కాదు జై హైదరాబాద్ జై తెలంగాణ జై జన్మభూమి జే వందే మాత్రం దీని అన్న సినిమా చూసిన ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే ఎమోషన్ అసలు లాస్ట్ వరకు అయితే అసలు సినిమా కాదన్నా అసలు దీని గురించి సినిమా అనకాండీ ఇది చరిత్ర ఇది ఇది మన చరిత్ర ఏదో కశ్మీర్ ఫైల్ మనం చూసినాము కమీర్ ఫైల్ చూసినాము మొన్న మన కెరేట కేరళ స్టోరీ చూసినాము ఇది హైదరాబాద్ స్టోరీ అది అంటే రజాకారులు రజాకారులు ఎట్లా చేసిండ్రో మనము కళ్ళారో విన్నాం ఏ మన చదువుకునే స్కూళ్ళలో కూడా మనం చెప్పలేదు రియాలిటీ చూపించిండ్రు ఇంటర్వ్యూల వరకు అయితే సినిమా ఎలా ఉందంటే అబ్బా ఒక్కొక్కరు ఇది ఏడ్చుకోవాలి బాధపడాలి ఇదా మన చరిత్ర మన ఈరోజు మనం చరిత్ర ఎవరు చూడలేదు ఫస్ట్ టైం చరిత్ర మనం చూడడానికి చేసిన మనం అందరం చూడాలి ప్రతి తెలంగాణ బిడ్డ చూడాలి తెలంగాణ కాదు తెలుగులో చూడాలి ఇక్కడ మనం ఇక్కడ ప్లేస్ ప్లీజ్ మనం సార్లు మధ్య మనం నిలబడ్డం ఇది మామూలు కాదు ఎన్నో సంవత్సరం చూస్తున్నాం మనం ఈ గాలి వీల్చేటోళ్ళు తెలంగాణ గాలి వీల్చేటోళ్ళు ప్లస్ అన్నం తినేటోళ్ళు గాలి నీళ్ళు తాగేటోళ్ళు తెలంగాణ చరిత్ర తెలుసుకోవాలి ఇన్నాళ్ళు మనకి ఎవరు చూపెట్టాలి చూపెట్టే జాగాలు మనం చూడాలి చూసి తెలుసుకోవాలి ఎంత ఘోరాలు అన్యాయాలు జరిగినాయి ఇంటి వరకు అయితే మొత్తం చూపించిన ఘోరాలు తర్వాత తర్వాత ఇంటి తర్వాత పోరాటంలా చూపించిండ్రు ప్రతి ఒక్కరు యాక్టింగ్ అంత న్యాచురల్ గా ఉందని ఆశలు రియాలిటీ ఆ కాస్ట్యూమ్స్ కానీ ఆ ఏరియా కానీ మెల్లమెల్ల ఓ ఏరియా కానీ ఒక్కొక్క ఈ అందరు పోరాటాలు ఎలా చూపించింది అంటే పసిపిల్లల ప్రాణాలన్నా ఆడవాళ్ళ మానభంగాలన్న బతుకమ్మ కానీ బైరన్పల్లి అక్కడ ఘోరాలు చూస్తుంటే ఇంకా పరకాలలో జెండాది చూసే బాధ అన్న ఇంత జరిగినా మన తెలంగాణ మనకి తెలవలేదు మనం ఇప్పుడు సినిమా ద్వారానే తెలుసుకుందాం అందరం చూద్దాం ఇది సినిమాలో చూడొద్దన్న ఇది చరిత్ర చరిత్ర తెలంగాణ మన హక్కు మనం నా రజాకారు ఆ టైమ్ లో నేను ఎందుకు లేన కొడుకు నేనే నరికెట్టనిపించింది బ్రో ఇది మన స్టోరీ ఇది మన హైదరాబాద్ పక్కా ఆ రజాకార్ కొడుకులు మనల్ని ఎలా నరికిల్లో ఎలా చంపిల్లో ఒక్కోలు కాదు వేల మందిని చంపిన బ్రో కానీ సినిమా స్టోరీ మాత్రం దండం పెట్టుకోవాలి ఆ డైరెక్టర్ గారు హ్యాడ్స్ ఆఫ్ సార్ మన స్టోరీని మనకి తిప్పించి ఆ రక్తాన్ని ఆ నరికినట్టు అసలు నాకు మస్తు అనిపించింది బ్రో అని ఇంకోటి అనసూర్య యాక్టింగ్ మాత్రం హ్యాట్స్ ఆఫ్ మేడం ఎందుకంటే చాలా సినిమాలు తీసింది దీంట్లో మాత్రం ప్రాణం పెట్టి తీసింది బ్రో ఆ బతుకమ్మ సాంగ్ ఉంటుందని అసలు హ్యాట్స్ ఆఫ్ ఆ సాంగ్ మాత్రం ఏడ్ చేస్తాం బ్రో స్టార్టింగ్ అలా వస్తుంది క్లైమాక్స్ వరకు మాత్రం ఏడ్ చేస్తాం అసలు అనసూర్య ఆ యాక్టింగ్ చేయడం మీరు యాక్టింగ్ చేయడం మేడం ప్రాణం పెట్టి మన దేశం సినిమా మన హైదరాబాద్ సినిమా తీసాడు అనిపించింది అండ్ ఇంకొకటి ఇంద్రజ యాక్టింగ్ కూడా సూపర్ ఉంది ఇంద్రజా గారి యాక్టింగ్ लंजर का अंटारा लंजर का अंटारा लंजर का आज डायलॉग मात्रम ना को పిచ్చక్కిసింది ఉడుకురక మన ఇంటర్వెల్ అయిపోగానే ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఎప్పుడు స్టార్ట్ అవుతాయి ఒక్కొక్క సాంగ్ అన్న ఒక్కొక్క దీంట్లో యాక్టర్ లేరని అందరు జీవిచస్సులు ప్రతి యాక్టింగ్కి ప్రతి క్యారెక్టర్కి ఒక మంచి పేరు ఉందన్న ఇలాంటి సినిమా అందరి వల్ల అమ్మలు అక్కలు అందరికి దండం పెడతా మీకు బస్సు ఫ్రీ ఉన్నాయి అందరు థియేటర్కి వెళ్ళి మన హైదరాబాద్ సినిమా చూడండి హైదరాబాద్లో ఎన్ని ఘోరాలు జరిగినాయి ఎంత మందిని చంపినో చూడండి కానీ మతపరంగా అయితే ఏం లేదు భయ్య తీసిన స్టోరీ రజాకారులు ఎంత ద్రోహం చేసిలో ఏం చేసిలో చూపించిలో సినిమా మాత్రం మస్తు ఎవరు మిస్ జై డైరెక్టర్ సినిమా చూసిన తర్వాత ముందుగా చెప్పాల్సింది ఎంత ఇన్స్పైర్ అయ్యానంటే నేను సినిమా చూసిన తర్వాత ఈ హైదరాబాద్ అనే ఒక రాష్ట్రం ఎంతమంది ప్రాణాలని కోల్పోయి వచ్చింది నిజాం అనే ఒక నవాబు చేసిన నవాబు కూడా కాదు ఆయన కిందన్న ఎవరో నా కొడుకులు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ కుల పిచ్చి దానితో చేసిన తప్పుల వల్ల ఎంతమంది మన ఆడబిడ్డలు హిందుత్వం అంటే హిందూ ఆడబిడ్డలు కావచ్చు మన భారతదేశంలో పుట్టిన ఆడబిడ్డలు కావచ్చు వాళ్ళు పడ్డ పడ్డ నరక యాతన అసలు సినిమాలో చూస్తుండే అసలు వేరే అన్న నాకు నిజంగా ఎంత ఇదే అనండి నేనైతే ప్రతి ఒక్కడు అంటే ఎలాంటి సినిమాలు చూస్తున్నాం అంటే మనం అమ్మాయిలు చీరలు దింపే సినిమాలు లేదంటే ఎవడో కత్తితో పొడిచేది వెన్నుపోటు పొడిచే సినిమాలు ఇవి చూస్తున్నాం ప్రతి ఒక్కడు ఇలాంటి సినిమాలు చూడాలన్నా చూసినప్పుడే ఈ భారతదేశం గడ్డ పైన పుట్టి మనం ఏం చించుతున్నాం ఏం పీకుతున్నాం అనే ఆలోచన అయితే వస్తుంది ప్రతి ఒక్కడికి నిజంగా నాకైతే ఎంత వేరే అనిపించిందంటే అంత వేరే అన్న నేను చాలా అంటే చాలా ఎగ్జైట్ అయ్యాను ఫస్ట్ ఏం సినిమాలు రా ఏదో మతం గురించి చూపిస్తారు కులం గురించి చూపిస్తారు ఇవే కదా వాళ్ళకి డబ్బులు కావాలి అనుకున్నాను కానీ ఈ సినిమాని ఇన్స్పైర్ చేయడానికి మాత్రమే తీశారు ఇది చాలామంది అనుకున్నట్టు కులం కోసం తీయలేదు హిందుత్వం ఇస్లామిక్ క్రిస్టియానిటీ వీటి గురించి కాదు ఇక్కడ పుట్టి అక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడికి వచ్చి జై పాకిస్తాన్ అంటారు చూడు అలాంటి లుచ్చ నా కొడుకుల కోసం మాత్రమే తీసారు ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది వందే మాత్రమే ఖచ్చితంగా అంటారన్న ఈ సినిమా చూసిన తర్వాత రోమాలు లిక్కు ఇంకోటి దీంట్లో మెయిన్గా చెప్పాల్సింది సర్దార్ వల్లభాయ్ పటేల్ అనే ఒక వ్యక్తి గురించి చెప్పాలి నేను ఇన్ని రోజులు ఉక్కు మనిషి అంటే ఏదో స్ట్రాంగ్గా ఉంటాడేమో అందుకని చెప్పారు అందుకని పెట్టారేమో అని అనుకున్నాను కానీ ఆయన చేసిన ఒక గొప్ప దాని వల్లే స్టడీ ఆఫ్ యూనిటీ అనేది ఏర్పడిందని నాకు ఈ సినిమా చూసిన తర్వాత క్లియర్గా అర్థమైందన్న ఆయన కష్టం వల్లే ఈ హైదరాబాద్ ఉంది హైదరాబాద్ అనే ఒక మహానగరం ఇంకా ఉంది అనేది నాకు అనిపించింది సో దయచేసి థియేటర్లకు రండి ఇలాంటి సినిమాలు మీరు చూసినప్పుడే మీకు అనిపిస్తుంది అరే ఇంతమంది ప్రాణాలు పోగొట్టుకొని తెచ్చిన మన స్వాతంత్రాన్ని ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఏం బొచ్చు పీకుతున్నారు వాడి సీటు కోసం మనుషుల ప్రాణాలు తీస్తున్నారు ప్రజల కోసం రా రాజకీయ నాయకులు ఉండేవాళ్ళు ఇప్పుడు రాజకీయ నాయకుల కోసం నీలాంటి నాలాంటి లుచ్చన ప్రజలు ఉన్నారని నాకు అనిపించింది ఈ సినిమా చూసిన తర్వాత దయచేసి థియేటర్కి రండి సినిమా చూడండి మీకు అనిపించిందో కామెంట్ చేయండి థ్యాంక్ యూ రజాకర్ సినిమా అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న అంటే మనలో ప్రతి ఒక్కరికి ఇండిపెండెన్స్ ఎప్పుడు వచ్చింది ఇండియాకి ఇండిపెండెన్స్ ఎప్పుడు వచ్చింది అంటే ప్రతి ఒక్కరు నైన్టీన్ ఫార్టీ సెవెన్ అంటారు కానీ హైదరాబాద్కి ఎప్పుడు ఇండిపెండెన్స్ వచ్చిందంటే ఎవరైనా చెప్తారా ఎవ్వరికీ తెలియదు కదా హైదరాబాద్కి ఎప్పుడు వచ్చిందంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ అన్న అంటే ఆ వన్ ఇయర్ గ్యాప్ అన్న ఆ వన్ ఇయర్ గ్యాప్లో ఏమేమి జరిగింది మన హైదరాబాద్ వాళ్ళని కానీ తెలంగాణ వాళ్ళని కానీ అందరినీ తెలుగు వాళ్ళని వాళ్ళు నిజం వాళ్ళు ఎలా పాటించారు ఎలా పాలించారు మొత్తం చాలా అంటే చాలా డీటెయిల్గా చూపించారు మామూలుగా లేదన్న సినిమాలో ఒక్కొక్క సీన్లో ఒక్కొక్క క్యారెక్టర్ అన్న ఒక్కొక్క ప్రతి ఒక్కరు హీరో ప్రతి ఒక్కరు హీరోయిన్లే అన్న అంటే ఇంద్రజ గారు కానీ అనసూయ గారు కానీ అన్న అనసూయ గారి గురించి చెప్పాలన్న దండం అంటే దండం పెడుతున్నాను నేను ఆమె యాక్టింగ్కి ఫిదా అంటే పెద్ద ఫిదా అయిపోయినా అంటే ఎందుక ఎందుకు చెప్తున్నా అంటే బతుకమ్మ సాంగ్లో కనిపిస్తుంది అన్న స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఎమోషనల్గా చాలా బాధగా కనిపి చాలా అలా కనెక్ట్ అయిపోయినాము కానీ ఆ బతుకమ్మ సాంగ్ ఎండింగ్ అయ్యేసరికి అరే ఒక ఆడపిల్లలతో ఇంత దారుణం చేస్తారా మరి ఇంత దారుణంగా చేస్తారా అని అయితే నాకు అన్నా ఎందుకన్నా అంతా అంటే నిజం వాళ్ళు వాళ్ళు వాళ్ళ రూలింగ్ రాజు అలా చెప్తే వాళ్ళు చేర్చమ ఒక ఆడబిడ్డ అని ఉండాలి కదన్నా అనంత గారు కూడా ఒక రోల్ చేస్తారన్న చాలా అంటే చాలా బాగా నచ్చింది చెప్తున్న ప్రతి ఒక్క హిందూ ప్రతి ఒక్క ముస్లిం ప్రతి ఒక్క క్రిస్టియన్ ప్రతి ఒక్క హిందుస్థాన్ కలిసిమెలిసి చూడాల్సిన సినిమా అన్న సో రజాకర్ సినిమా ఎవరు మిస్ కాక థ్యాంక్ యూ బ్రో నాకు బాగా నచ్చిన సీన్లు ఏంటంటే క్లైమాక్స్ చాలా బాగా నచ్చింది అంటే ఇండియన్ ఆర్మీకి అలాగే రజాకర్స్కి మధ్య జరిగిన ఆ ఫైట్ సీక్వెన్స్ నాకు బాగా నచ్చింది అలాగే రజాకర్స్ లీడర్ ఉంటారన్నమాట కాసిం రజ్బీ అని అతనికి వల్లభాయ్ పటేల్కి ఇద్దరికి డైలాగ్స్ ఉంటాయి ఆ డైలాగ్స్ చాలా బాగా నచ్చాయి సినిమా ఓవరాల్గా అయితే చాలా బాగుంది బ్రో డైరెక్షన్ చాలా బాగుంది అవును అవును సెకండ్ హాఫ్ చాలా బాగుంది అంటే ఫస్ట్ హాఫ్లో మొత్తం స్టోరీని ఎస్టాబ్లిష్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోయారు సెకండ్ హాఫ్ వచ్చేసరికి మనము ఆ ఓల్డ్లోకి వెళ్ళిపోతాం అనమాట అంటే ఆ రజా ఖర్సు ఉన్నప్పుడు మన తెలంగాణ ఎలా ఉండేది వాళ్ళు మొత్తం చూపించారు అన్నమాట చాలా బాగుంది చిన్న థ్యాంక్ యూ హాయ్ అండి నేను మిషణి రాశేక్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్లిట్స్ తెలుగు హాయ్ అండి నేను మీ ప్రభాస్ శ్రీను ప్లీజ్ సబ్స్క్రైబ్ ఇండియా క్లిజ్ తెలుగు థ్యాంక్ యూ అవ్వరా రా ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు Legenda